ఇక్కడ మనీష్ అన్నది హైలైట్ క్యారెక్టర్ ఉంటుంది.
ఇప్పుడు
పైకి మేమట్టేసిన ఓ కొత్త పుస్తకం.
ఈ వీడియోలో మనీష్ అన్న అసలు రూపం బయటకు వస్తుంది.
మనం ఇంత దూరం వచ్చి చేస్తున్నామంటే కొంచెం అని అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్ ఇగో రెడీ అయిపోయినాం మనం.
అదేం ట్విస్ట్ అంటే మనం లాంగ్వేజే చేంజ్ అయిపోతుంది.
ತಟಗು ತಡಕಬಕು ಆಮ್ಯಾಲ್ ಹಿಡಕಬಕು
ఉంది బాయ్ లొకేషన్ మాత్రం.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. భయ్యా అదే బట్టల మీద ఉన్నాడు. అన్నా నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఏది మళ్ళీ ఇప్పుడు ఏంది ప్లాను?
ఇప్పుడు ఎడారిలో వేరే వేరే ఏమంటారు వేరే ప్లేస్ లొకేషన్కి వెళ్తున్నాం. ఇక్కడ మనీష్ అన్నది హైలైట్ క్యారెక్టర్ ఉంటుంది.
పైకి మేమట్టేసిన ఓ కొత్త పుస్తకం.
ఇప్పుడు మనం బట్టలు ఇగో మనమే చేంజ్ చేసుకున్నాము. మనది నిన్న లేకుండే షూట్, నిన్న డెజర్ట్ అవన్నీ ఉండే షూట్. మీరు లాస్ట్ లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు. ఇప్పుడు వ్లాగ్ ఏంటంటే మనము మనది యాక్టింగ్ ఉంది, ప్లస్ మనది ఉంది, ప్లస్ ఆగో ఇక్కడ ఆల్రెడీ షూట్ నడుస్తుంది. మనకి టెన్ అవుతుంది, ఇంకా మనం అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి చెక్అవుట్ చేసి రిటర్న్ వెళ్ళే దారిలో ఇంకా కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అన్నీ చేసుకోవాలి.
వీడియో చూసేయండి. ఈ వీడియోలో మనీష్ అన్న అసలు రూపం బయటకు వస్తుంది. యాక్టింగ్లో నవరసాలు మొత్తం అన్ని ఈ వీడియోలోనే పెడతాడు. ఆ వీడియో మొత్తం తీసేస్తాం, వీడియో మొత్తం వ్లాగ్లో కంటిన్యూ అయిపోద్ది. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అదే అది అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఇంకా లైక్ చేస్తలేరు. మన
సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి.
మనం ఇంత దూరం వచ్చి చేస్తున్నామంటే కొంచెం అని అర్థం చేసుకోండి.
మా మా కష్టానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు మరెన్నో తీయాలని ఇంట్రెస్ట్ ఇంకా వస్తుంది.
అవునవును
వీడియో చూసే ముందు ఒక సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్ ఇగో రెడీ అయిపోయినాం మనం. బాయ్. ఏమంటారు మేకప్ ఆర్టిస్ట్ అన్ని.
గాయస్ ఇగో ఇప్పుడు మనోడు దుబాయ్ అరబ్ షేక్ అన్నట్టు మనోడు వచ్చేసి హీరోని కొడతాడు. ఇంకొక చిన్న ట్విస్ట్ చెప్తాము, ట్విస్ట్ ఉంది సాంగ్లో. అదేం ట్విస్ట్ అంటే మనం లాంగ్వేజే చేంజ్ అయిపోతుంది.
ತಟಗು ತಡಕಬಕು ಆಮ್ಯಾಲ್ ಹಿಡಕಬಕು.
సో మీకు తెలుస్తుంది, మీకు ముందు ముందు తెలుస్తుంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఏడకు వచ్చినామంటే ఇగో ఈ డెజర్ట్, ఈ డెజర్ట్లోనే మనం షూట్ చేయాలి. నా క్లిప్ ఇంకా మన గడ్డంపై క్లిప్ ఇక్కడే తీసుకునేది. సో మొత్తం అన్నీ చెక్ చేస్తున్నాం ఎట్లుందా అని చెప్పేసి లొకేషన్ చూసుకొని మంచి దగ్గర చేద్దామని అయినాం.
ఈ ఎడారి మాత్రం డేంజర్ అంటే డేంజర్ ఉంది. ఆ క్యామెల్ అన్నీ అట్లనే ఉన్నాయి. అన్నది ఏమైందంటే కొంచెము ఆ Shoot డీల్ అవుతుంది. మనల్ని మాట్లాడుతున్నారు క్యామెల్ అన్నిటి గురించి. మనల్ని చూస్తుర్రు ఏమవుతుందో అని చెప్పేసి. అగో అటు సైడ్ అయితే రోడ్డు ఉంది, రోడ్డు పక్కన డెజర్ట్. మంచి వ్యూ మాత్రం మస్తుంది. అగో మన కారు అన్న పార్క్ చేసినాము. ఇంకా చెక్ చేస్తున్నాము ఏమి ఎక్కడ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా మనమైతే మెల్లగా క్యామెల్ దగ్గరికి అయితే పోతున్నాము. దాన్ని చూడంగానే కొంచెం భయం భయం అయింది. అది ఎక్కడ ఎగిరి తంతదాగో, అది విచిత్రంగా చూస్తుంది అది. మనం అందుకనే అయిపోయినాము. అది అట్లా చూస్తుంది, ఏం చేస్తాం మనం, ఏం చేయలేం. అయితే మీరు అనుకోవచ్చు కదా నాకు లిప్ సింక్ లేకుండా ఎందుకు వాయిస్ ఇట్లా వస్తుంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఏమైందంటే ఆ డెజర్ట్లో ఫుల్ గాలికి వాయిస్ సరిగ్గా రాలేదు. సో నేను ఎక్స్ట్రా డబ్బింగ్ చెప్పినాను. సో అందుకనే అది ఇట్లా అయిపోయింది. ఇప్పుడైతే మన ఆడ వెయిట్ అయితే చేస్తారు. Shoot అయితే స్టార్ట్ అయింది.
ఇక ఇప్పుడే మనది స్టార్ట్ అయితే అయింది.
మధ్యలో వస్తావా? ఒక నిమిషం లేప లేపేటప్పుడు లేపేటప్పుడు తీస్తా.
అయ్యో ప్రవీణ్ బాయ్,
బాయ్
ఎట్లుంది, ఏమనిపిస్తుంది?
బాయ్ బాయ్ మస్తా, Super bye super.
Bye bye bye.
కిర్రాక్ ఉంది బాయ్ లొకేషన్ మాత్రం. ఆ, చాలా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లా ఉంది.
ఇక గడ్డం బాయ్ అయితే క్యామెల్ని అటు ఇటు తిప్పుతుండు. ఆ Shoot షూట్లో లొకేషన్ మంచిగా చూసుకొని షార్ట్ తీద్దామని చెప్పేసి మన వాళ్ళందరూ ఇగో కెమెరామ్యాన్, మన గడ్డం బాయ్, శ్రవణ్ అన్న వీళ్ళందరూ తిరుగుతురు ఏడ చేయాలా ఏందని చెప్పేసి. అయితే మా ఏమైందంటే మన గడ్డం బాయ్ అని అది ఇట్లా కొట్టనీకి వస్తుంది, మనోడు ఆగమాగం అవుతుండు. అయితే ఇగో ఇప్పుడైతే మనది నెక్స్ట్ మనదే టేకు. సో ఇగో గడ్డం భయ మాత్రం వేరే లెవెల్ యాక్టింగ్ చేసిండు. నేనే షాక్ అంటే షాక్ అయిపోయినాను. అయితే ప్రోమో మీరు ప్రోమో చూడకపోయి ఉంటే పక్కా చూడండి. మేము ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అయింది. లింక్ అయితే మీకు కింద పెట్టేస్తాను, నా బయోలో లింక్ ఉంటుంది. ప్రోమో చూడండి, ఖచ్చితంగా లైక్ అయితే చేసుకోండి. భయ్యా మాత్రం వేరే లెవెల్ యాక్టింగ్ చేసిండు. నాకైతే ఫ్యూజ్లు ఫ్యూజ్లు అవుట్ అయిపోయినాయి. మనమైతే రెడీ అంటే రెడీ ఉన్నాము. ఇక గడ్డం భయ్యతో బిజినెస్ డీల్ టైప్ మాట్లాడుకుంటున్నాను. ఏం చేస్తాం, ఇంకా ఖాళీ ఉంచినాం, ఇంకా టేక్ కాలేదని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నాం. ఇగో మా డైరెక్టర్ సాబ్ అయితే వచ్చిండు. అది ఊసిపోతుంది, ఊరికే ఊసిపోతుంది, అది మనకు రాదు. సో ఇక ఇప్పుడే స్టార్ట్ అయింది. మనోడు క్లిప్ అయితే స్టార్ట్ చేస్తుండు. మీరు చూడండి, మీకు పక్కా ఖచ్చితంగా నచ్చుతుంది. సాంగ్లో మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇదైతే జస్ట్ చిన్న చిన్న పార్ట్స్ అయితే చూపిస్తున్నాను.
అది సంగతి. మీ గురించి అని ఒక చిన్న చిన్న క్లిప్ అయితే చూపిస్తున్నాను. ఇది ఇగో మనం డేంజర్ నెట్టినాం. పాపం ప్రవీణ్ భాయ్ అయితే డేంజర్ పడ్డాడు. మీకు శ్రవణ్ అన్న గురించి తెలిసిందే, ఆయన డైరెక్షన్ మాత్రం వేరే వేరే యాంగిల్ మాత్రం అయితే పక్కా తీసుకుంటాడు. ఇప్పుడు చెప్తున్నా ఒకటే ఓకే అయింది, ఇంకో టేక్ వేరే సైడ్ నుంచి చేసామని చెప్పేసి అంటుండు. మనదైతే మీరు సాంగ్లోనే చూడండి, నాది ప్రోమోలో లేదు, ఎందుకంటే నాది ప్రోమోలో సస్పెన్స్ ఉంది. మీరు సాంగ్ పక్కా మీకు నచ్చుతుంది. ఫస్ట్ అయితే మీరు ప్రోమో చూడండి, మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కన్ఫర్మ్ కమెంట్ చేయండి. సో ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయింది. మీరు ప్రోమో కంపల్సరీ చూడండి. Please do like, share, subscribe to Telugu vlogger Manish.